Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. షార్ట్ వీడియోలో నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. నిజమే ఫ్రెండ్స్, సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను అమౌంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. నా కలలు అయితే ఇప్పుడు నెరవేరాయి ఫ్రెండ్స్. కాకపోతే అమౌంట్ యూట్యూబ్ నుంచి వచ్చింది చాలా తక్కువ అమౌంట్ అయినా కూడా దానివల్ల నేను చాలా లాస్ అయ్యానని షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను కదా ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను లాస్ అయ్యాను. ఎందుకు అంటే నేను టైలరింగ్ షాప్ రన్ చేస్తాను కాబట్టి చాలా వరకు వీడియోస్ తీయడం కోసం స్టిచ్చింగ్ ఆగిపోయేది ఫ్రెండ్స్. రోజుకి ఒక నాలుగు ఐదు జాకెట్లు కుట్టాల్సిన దాన్ని కూడా రెండు మూడు కుట్టే స్టేజ్కి వచ్చేసాను నెమ్మది నెమ్మదిగా. తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం వల్ల హెడేక్ వచ్చేసేది. నైట్ వచ్చి అవి మొత్తం కట్ చేసుకోవడం, ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ అని అంతా కూడా ఎడిటింగ్ చేసేటప్పటికి నైట్ పన్నెండు ఒంటి గంట అయిపోయేది ఫ్రెండ్స్. అప్పుడు ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేసుకునేదాన్ని. దానివల్ల నాకు సగం కుట్టడం తగ్గిపోయింది. అలాగే హెడేక్ వల్ల కుట్టాలని కూడా అనిపించేది కాదు. మ్యాక్సిమం యూట్యూబ్ వీడియోస్ కోసమే కొన్ని కొన్ని కుట్టేదాన్ని. చాలా ఖాతాలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం నేను ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాను అంటే నేను అంత ఫేస్ చేశాను. చాలా నాకు ప్రతి ఒక్క మనిషికి మన చుట్టూ ఫైనాన్స్ అని, చిన్న చిన్న బిల్స్ అని అన్నీ ఉంటాయి కదా, మనం మంత్లీ వారీ కట్టుకోవాల్సిన బిల్స్ అవన్నీ కూడా చాలా వరకు ఆగిపోయాను. కట్టలేని పరిస్థితి వచ్చేసింది. ఏంటి ఎక్కడ జరుగుతుంది, యూట్యూబ్ పెట్టిన కానించి ఏదో నాకు తగ్గుతున్నాను, ఏంటో డల్ అవుతున్నాను అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఉంచాలా తీసేయాలని చాలాసార్లు సఫర్ కూడా అయ్యాను ఫ్రెండ్స్. ఆ విషయం మీకు కూడా తెలుసు. అలానే యూట్యూబ్ వల్ల నాకు చాలా బెనిఫిట్స్ వచ్చాయి, అలాగే కొంచెం లాస్ కూడా అయ్యాను. ఆ తర్వాత నేను కొన్ని మంత్స్ దాటిన తర్వాత ఏంటి అసలు ఎక్కడ జరుగుతుంది అని ఆలోచించిన తర్వాత నేను చాలా వరకు వర్క్ తగ్గించేశాను. రోజుకి నాలుగు ఐదు బ్లౌజులు కుట్టేదాన్ని రెండు మూడు బ్లౌజులకు వచ్చేసాను. సగం పడిపోయింది, సగం ఇన్కమింగ్ ఆగిపోయింది. ఇప్పుడు నాలుగైదు జాకెట్లు కుట్టినప్పుడు ఎంత వస్తుందో మీకు తెలుసు, అలాగే రెండు జాకెట్లు కుట్టినప్పటికి ఎంత వస్తుందో మీకు తెలుసు, ఆల్రెడీ అర్థమైపోతుంది. మళ్ళీ ఎవరైనా సిస్టర్స్ నాకు కామెంట్ చేసేవాళ్ళు, అక్క ఇలా కొంచెం మోడల్ చెప్పండి, ఇలా కుట్టండి అని చెప్పినప్పుడు సపరేట్గా ఆ మోడల్ వీడియో అప్పటికప్పుడు తీసి పెట్టడానికి కొంచెం టైం అయితే పట్టేది ఫ్రెండ్స్. దానివల్ల అర్జెంట్ బ్లౌజులు కుట్టమన్నవి కుట్టలేకపోయేదాన్ని అనమాట. చాలా బాధపడ్డాను, ఉంచాలా తీసేయాలా అని నలిగిపోయాను, టెన్షన్ అయిపోయేది. మెయిన్ వచ్చేసి నాకు నైట్ వచ్చి ఎడిటింగ్ చేసి కుట్ట చేయడం వల్ల హెడేక్ వచ్చేసి కంటి సైడు నీరు పట్టేసి ఉబ్బిపోయినట్టు అయిపోయేది ఫేసు. మార్నింగ్కి నరాలన్నీ స్ట్రక్ అయిపోయి ఎవరితో ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. నైట్ ఒంటి గంట వరకు ఎడిటింగ్ చేసుకోవడం, మళ్ళీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇద్దామనుకోండి అందరూ వస్తూ ఉంటారు డిస్టర్బ్ చేస్తారని నైట్ లెవెన్ కానించి స్టార్ట్ చేసేదాన్ని అండి. అందరూ పడుకుని ఉంటారు అప్పుడు డిస్టర్బ్ చేయరని చెప్పి అప్పుడు చేసేదాన్ని. చాలామంది ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నారు యూట్యూబ్లో టైలరింగ్ అప్పుడు. ఇవ్వచ్చండి, అలా ఇచ్చిన వాళ్ళకి చాలా బెనిఫిట్, చాలా టైం సేవ్ అవుతుంది.
చాలా బాగుంటుంది అనమాట. నేనేమో షాప్ దగ్గర అవడం వల్ల కస్టమర్స్ ఎవరో ఒకరు రావటం, వాళ్ళతో మాట్లాడడం, ఆపి ఆపి కుట్టడం వల్ల డైరెక్ట్ వాయిస్ ఇవ్వడం కుదిరేది కాదండి. నార్మల్గా వీడియో తీసేదాన్ని. అంతా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ ఒక చోట చేర్చుకొని, మళ్ళీ ఆ ముక్క ఆ ముక్కను అన్నిట్లో ఒక చోట చేర్చుకొని మొత్తం మ్యూట్లో పెట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా టైం పట్టేది. ఒకనాడు ఒకనాడైతే ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను నా వల్ల అవ్వడం లేదు అని బాధపడే రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఒక్క శాలరీ అయినా తీసుకోవాలి అని చాలా ఎదురు చూశాను. మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది నా ఫేస్లో ఆనందం. వచ్చింది చాలా చిన్న అమౌంట్ అయినా సరే నా ఆనందాన్ని మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇదిగోండి, ఇదే నా యూట్యూబ్. చూస్తున్నారా? నాకైతే మాటలు రావట్లేదు, బట్ మాట్లాడాలి, సైలెంట్గా ఉంటే కుదరదు కదా. ఇది తక్కువ టైం వీడియో కాబట్టి మాట్లాడతాను. ఒకటి అదనమాట. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఈ మనీని మాత్రం వేస్ట్ చేయను ఫ్రెండ్స్. నేను ఏదైనా స్మాల్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే బిజినెస్ చేయడానికి ఇంత తక్కువ అమౌంట్ అసలు సరిపోనే సరిపోదు. బట్టల వ్యాపారం చేద్దామంటే మన యూట్యూబ్లోనే చాలామంది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ దాటుకుని ఒకటి రెండు చేయడం అంటే కష్టం. ఫేమస్ అయిపోయిన వాళ్ళు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి చేసిన వాళ్ళు, ఆన్లైన్ బిజినెస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు వాళ్ళందరినీ చాలామందిని నమ్మి సపోర్ట్ వాళ్ళకి చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే నన్ను కూడా నమ్ముతారని, ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఏం చేయాలనేది నాకు ఒక ఐడియా అయితే ఒకప్పుడు ఉండిందండి. ఆ రోజు అమౌంట్ లేక నేను ఏం చేయలేకపోయాను ఫస్ట్. కానీ ఇది మాత్రం నేను ఒక మన లేడీస్కి మాత్రమే ఉపయోగపడేలా చేయాలనుకుంటున్నాను. ఏదైనా చిన్న బిజినెస్ అనేది ఆలోచిస్తాను, ఏంటి అనేది ఒక ఒపీనియన్ అయితే ఉంది ఫ్రెండ్స్ చేయాలని. అది ఏంటి అనేది మీకు త్వరలోనే చెప్తాను.
ఎంతో కాదు ఫ్రెండ్స్.
ఇది ఓన్లీ నా యూట్యూబ్ మెంబర్స్కి. నెక్స్ట్ నేను ఎవరికైతే బట్టలు కుడుతున్నానో నా కస్టమర్స్ ఏడెనిమిదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి పాతుకుపోయి నేను కుడితేనే వేసుకునే ఫ్రెండ్స్ కస్టమర్స్ చాలా ఉన్నారు. వాళ్ళందరూ ఇచ్చిన సపోర్ట్ ఇది నాకు. నేను ఎప్పుడు కుట్టినా కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ముందుగా నా యూట్యూబ్కి సపోర్ట్ చేసింది ఎవరంటే నాకు ఇక్కడ ఉన్న కస్టమర్సే ఫ్రెండ్స్. ప్లీజ్ కుట్టలేకపోతున్నాను, కంగారు పడద్దు అంటే, వీడియోస్ పెడతావు కానీ మా బట్టలు ఇవ్వా అనేవాళ్ళు. అంటే వీడియోస్ రోజు పెట్టాలండి, పెట్టకపోతే ఛానల్ పోతుంది అని అక్కడికి వాళ్ళకి నచ్చ చెప్పి బట్టలు లేటుగా ఇచ్చేదాన్ని. మళ్ళీ కొంతమంది అనేవాళ్ళు, రోజు వీడియోస్ పెడుతున్నావు, రోజు యూట్యూబ్ పెడుతున్నావు, మా కన్నా నీకు యూట్యూబే ఎక్కువ, మా బట్టలు అయితే ఇవ్వవు కానీ యూట్యూబ్లో అయితే వీడియోస్ పెడుతున్నావు అనేసి ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు, బాధపడిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలా అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళందరికీ నేను చెప్తున్నాను, ఈ అమౌంట్తో అందరికీ ఏదైనా యూస్ఫుల్ అయ్యేలాగా నేను ఒకటి చేయాలనుకుంటున్నాను అనుకుంటున్నాను అనేది నేను ఒక ఆలోచన తీసుకున్న తర్వాత మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతే మీరు నన్ను తిడతారు, ఇంకా నా వీడియో అయితే చూడరు. ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, నేను షాప్ అయితే ఖాళీ చేసేసాను. అది కూడా త్రీ ఫోర్ డేస్ అవుతుంది. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే ఖాళీ చేశాను ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూపించాను, కాళ్ళకు నీరు పట్టడం, తొంటి అంతా పెయిన్ రావటం, వర్క్ అయితే చేయలేకపోతున్నాను, వెయిట్ తగ్గమంటున్నారు, వర్క్ ఎక్కువ చేయొద్దు అంటున్నారు. నెక్స్ట్ ఈ మెడ దగ్గర కూడా మిషన్ ఎక్కువ కుట్టడం వల్ల చిన్న చిన్న గడ్డల కింద వచ్చేస్తున్నాయి. నైట్ అయ్యేటప్పటికి ఉబ్బిపోతుంది ఫ్రెండ్స్, నరాలన్నీ బ్లడ్ సర్కిల్ అవ్వక ఉబ్బిపోయి చాలా బాధపడుతున్నాను. ఆ బాధ ఎవరికి నేను చెప్పుకోలేను, ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారు కాబట్టి ఇంకా షాప్ వద్దు, నువ్వు అంతవరకు చేయలేకపోతున్నావు అని నా ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ వల్ల నేనైతే షాప్ తీసేసాను. బట్ వాళ్ళు షాప్ తీయడానికి సపోర్ట్ చేస్తారు, కానీ నే నేనేంటనేది గుర్తి గుర్తింపు రావడానికి అయితే వాళ్ళు ఎటువంటి సపోర్ట్ చేయలేరు. నేనే చేసుకోవాలి అది అది నేనే నా గుర్తింపు అనేది తెచ్చుకోవాలి. షాప్ ఖాళీ చేసిన తర్వాత చాలా బాధపడ్డాను. నాకంటూ ఒక గుర్తింపు ఉండేది, అందరూ కూడా నా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా ఇంటికి వస్తారో రారో, నేనే ఇంటింటికి వెళ్ళి బట్టలు తెచ్చుకోవాలా లేకపోతే ఏంటో అని చాలా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. విత్ ఇన్ త్రీ డేస్లోనే నాకు ఎవరైతే ఫోన్ కాల్స్ చేస్తున్నారో నేను వాళ్ళకి కాల్ చేసి ఇలా షాప్ ఖాళీ చేశానండి, ఇలా పలానా చోట మా హౌస్ అంటే ఏం పర్వాలేదు మేము వచ్చి ఇస్తామని చెప్పి త్రీ డేస్ నుంచి కూడా ప్రతి కస్టమరు ఎవరైతే షాప్ దగ్గరికి వస్తున్నారో వాళ్ళ ఇంటికి వచ్చి బట్టలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అప్పుడు నా మీద నాకు కాన్ఫిడెంట్ పెరిగింది. ఓకే, నేను షాప్లోనే ఉంటే కాదు నా గుర్తింపు, నేను ఎక్కడున్నా నా గుర్తింపు మీరు అందరూ ఇస్తారని నమ్ముతున్నాను. అలాగే ఈ వీడియో నా వచ్చే కస్టమర్స్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను ఇంటి దాకా వచ్చి బట్టలు ఇచ్చినందుకు. ఎక్కడి దాకా ఎందుకు, నిన్న యూట్యూబ్ రచన సిస్టర్ ఉన్నారు కదా, పల్లెటూరు అమ్మాయి, ఆవిడ షాప్ దగ్గరికి వచ్చారు. ఆ సిస్టర్ మీరు లేరు ఏంటి అని అడిగితే, నేను ఇలా షాప్ ఖాళీ చేశాను సిస్టర్ అంటే, పర్వాలేదు సిస్టర్ ఇల్లు ఎక్కడో చెప్పండి మేము వస్తాము, మీరు కుడితేనే సెట్ అవుతుంది అని చెప్పేసి నిన్న ఈవినింగ్ ఇంటికి వచ్చి మరీ ఇచ్చారు. అప్పుడు నిజంగా నాకు కాన్ఫిడెంట్ అనేది పెరిగింది. ఎక్కడో సెంటర్లో నుంచి ఇల్లు నెత్తుకొని మా ఇంటి దాకా వచ్చి సిస్టర్ ఇచ్చారంటే ఓకే, నేను గెటిన్ అవ్వగలుగుతాను, ఇంటి దగ్గరైనా సరే బాధపడాల్సింది ఏం లేదు, నేను గుర్తింపు తెచ్చుకోవాల్సింది ఇక యూట్యూబ్ ద్వారానే అని ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. నాకు ఈ మనీ చాలా రోజులు అయింది పడి, కానీ ఎంత పడ్డా ఏంటనేది తెలియలేదు. నా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయిపోయింది ఫ్రెండ్స్. అవి వస్తాయో లేదో తెలియదని, వస్తే చెప్పచ్చు లేకపోతే లేదని నేను ఎవరికి మెన్షన్ చేయలేదు. ఇప్పుడైతే వచ్చాయి, ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యింది ఫ్రెండ్స్. ఫైనలీ ఎంత వచ్చినాయి ఏంటనేది చెప్పమంటారా? చెప్పేస్తాను, ఇంకెందుకు. నేను ఈ మనీని ఏం చేయాలనుకుంటున్నానంటే మన యూట్యూబ్ మెంబర్స్కి అలాగే నా కస్టమర్స్కి నేను ఏదైనా సరే ఒక చిన్న స్మాల్ బిజినెస్ కానీ లేకపోతే లాటరీ టైప్ కానీ ఏదైనా అందరికీ బెనిఫిట్ అయ్యి ఇంట్లో సరుకులకి ఏదైనా సరే సంథింగ్ నేను ఏంటనేది ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నాను. నాకే ఇంకొంచెం నేను మ్యాప్ వేసుకున్న తర్వాత మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు ఈ మనీ ఎంత వచ్చాయి అనేది చూపిస్తాను, చెప్తాను.
ఎక్కడి దాకా ఎందుకు ఫ్రెండ్స్, నేను ఎవరిని? టైలర్ని. నా దగ్గర నా ఆయుధాలు ఏంటి? లేసులు, థ్రెడ్స్, కత్తిరి, దారాలు, ఇవే కదా నా ఆయుధాలు. వీటిని మెన్షన్ చేసి నాకు ఎంత అమౌంట్ వచ్చిందనేది చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కట్ట వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ తాడు వచ్చేసి, అంటే మనం ఈ తాడు వచ్చేసి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ హ్యాంగిల్స్కి తాడు యూజ్ చేస్తాం కదా, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లాంటివి ఎయిట్ కొనుక్కోవచ్చు. ఓకేనా? ఇట్లాంటి కట్టలు ఎనిమిది కట్టలు అయితే నేను తీసుకోగలుగుతాను నాకు వచ్చిన అమౌంట్ ద్వారా. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేబీ చెప్పాలంటే నేను చాలా లాస్ కూడా పడ్డాను. ఆ లాస్ కూడా ఈరోజు నేను మర్చిపోతున్నాను. ఎందుకంటే ప్రతిరోజు మన లై నా లైఫ్ ఎలా ఉందంటే, నాదే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిది కూడా మనం ఒక జైంట్ వీల్ టైప్ అనమాట. ఒకసారి పైకి వెళ్తున్నాం, తర్వాత మళ్ళీ కిందకు వస్తున్నాం. అలాగే నేను త్రీ ఇయర్స్ బ్యాక్ షాప్ పెట్టినప్పుడు ఇదే పరిస్థితిలో ఉన్నాను. అసలు ఏం లేదు, ఇంటి దగ్గర హోటల్ పెట్టుకుని ఇబ్బంది పడేవాళ్ళం అమ్మ మేము అందరం కలిపి. అప్పుడు సరే ఎంతో చాలా డల్గా ఉన్నప్పుడు మేము వెళ్తే నాకు షాప్ దొరకడం, తక్కువ రేట్లోనే అడ్వాన్స్ కూడా లేకుండా షాప్ దొరకడం, షాప్ పెట్టిన తర్వాత మళ్ళీ నాకంటూ ఒక హోప్ రావడం, నాకు నా కాళ్ళ మీద నేను బతకగలననే ఒక నమ్మకం రావడం, అలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. మళ్ళీ అదే పెయిన్ త్రీ ఇయర్స్ తర్వాత షాపు నేను ఇప్పుడు తీసేసినప్పుడు కూడా చాలా బాధపడ్డాను. మనసులో ఎక్కడో నా గుర్తింపు పోతుంది, నా గుర్తింపు పోతుంది, నా గుర్తింపు పోతుంది అని ఒకటికి పదిసార్లు వేదన పడ్డాను ఫ్రెండ్స్. ఇదంతా మీ ఎందుకు షేర్ చేసుకుంటున్నాను అంటే, నా ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో చూస్తారు, అలాగే నా కస్టమర్స్ ఈ వీడియో చూస్తారు, అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో చూస్తారు. వాళ్ళందరికీ నేను ఏంటనేది తెలియాలి కాబట్టి చెప్తున్నాను. బట్ నా గుర్తింపు అనేది మీరు ఇవ్వాలి ఇక నుంచి. ఖచ్చితంగా ఇస్తారని నమ్ముతున్నాను. మంచిగా వీడియోస్ పెడతాను, ప్రతిదీ blouse back models, front models, umbrella dresses అన్నీ కూడా పెడతాను. డైలీ షార్ట్స్ కానీ అన్నీ పెడతాను. మీరు ప్రతి వీడియోని ఆదరించండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అమౌంట్ అయితే టోటల్లీ ఎంత వచ్చిందనే చెప్పాను కదా. ఇది ఒక మంచి పని కోసమే వాడతాను ఫ్రెండ్స్. ఈరోజు ఆ పని కోసం ప్రయత్నిస్తాను. మీకు రేపటి నుంచి ఏం చేయబోతున్నాను అనేది ఇంటిమేషన్ అయితే మీకు ఇస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు వీడియోస్ మిస్ కావద్దు, ఖచ్చితంగా మీరు చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్.